మార్నింగ్ నుంచి సైలెంట్ గా ఉన్నావే, ఏమైనా మాట్లాడొచ్చుగా?
అంటే పక్కింటి అయిన వాళ్ళ ఆవిడకి బంగారు నెక్లెస్.
అక్కర్లేదు, సైలెంట్ గానే ఉండు, సైలెంట్ గానే ఉండు.
నాకు కాఫీ పెట్టడం రాదు.
నేర్చుకో.
నేర్చుకోవా? నాకు జ్యూస్ చేయడం కూడా రాదు.
నేర్చుకో.
నాకు బుజ్జగించడం అస్సలు రాదు.
అద్దు, నేర్చుకో.
ఇదిగో, నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వా? ఓర్ని.
గాడిద చాకరీ అని గాడిద చాకరీ.
గాడిద చాకరీ గాడిద చాకరీ అని పదే పదే అనకండి. గాడిదలు ఎక్కడైనా బట్టలు ఉతకడం చూసారా చెప్పండి? ఏమండి, లేచి కొంచెం కాఫీ పెట్టండి.
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఛీ, ఛీ.
ఇక నా వల్ల కాదే.
ఏమండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక నా వల్ల కాదే, లాయర్ దగ్గరికి వెళ్తున్నాను విడాకులు ఇచ్చేయడానికి.
అదేంటండి, ఏమైంది?
కర్మ కర్మ, అదే జీవితం అని.
విడాకులు ఇస్తానని ఎవరో లాయర్ దగ్గరికి వెళ్ళినట్టున్నారు.
వెళ్ళాను. అక్కడ వెళ్ళేసరికి లాయర్ గారు అంట్లు తోముతున్నారు.
నేను వంట చేసినప్పుడు ఎవరు చూడరు, నేను సామాన్లు కడుగుతున్నప్పుడు ఎవరు చూడరు, ఇల్లు తుడుస్తున్నప్పుడు ఎవరు చూడరు, నేను బట్టలు మడత పెడుతున్నప్పుడు ఎవరు చూడరు. కానీ ఫోన్ చూస్తుంటే మాత్రం అందరూ చూస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, పిల్లలందరికీ కూడా హాలిడేస్ అవి ఇచ్చేసారు కదండి. సో అందుకని మా అమ్మాయి అయితే ఇవాళ నుంచి స్టార్ట్ చేసింది. మార్నింగ్ డ్రాయింగ్ వేసింది, కాసేపు వాళ్ళ తమ్ముడితో ఆడుకుంది. ఆ తర్వాత ఇంకా బోర్ కొడుతుందమ్మా ఏం చేయను అని అంటే ఈ లోపల ఇక్కడ వాటర్ కప్స్ అయితే కనిపించాయండి. సో ఏంటంటే ఆ వాటర్ కప్స్ ఇచ్చేటప్పటికి ఒక బిల్డింగ్ లాగా తయారు చేద్దామని ఫస్ట్ అయితే ఎయిట్ గ్లాసెస్ పెట్టి తర్వాత దాని మీద సెవెన్ సిక్స్ ఫైవ్ అలాగా వన్ వచ్చే వరకు పైకి అయితే పెడుతుంది బిల్డింగ్ బ్లాక్స్ లాగా. సో ఏంటంటే చాలా సీరియస్గా పెడుతుందండి. ఒకవేళ గాలికి ఎక్కడైనా పడిపోతాయేమో అని తలుపులన్నీ కూడా వేసేసింది. సో ఇలా చాలా ఇంట్రెస్టింగ్గా పెడుతుందండి. ఇలాంటివన్నీ మనం చిన్నప్పుడు కూడా మీరు కూడా ఆడే ఉంటారు కదా. సో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఈ లోపల మా అబ్బాయి వచ్చాడండి. ఇక్కడైతే చూడండి వాడికి పెడుతుంటే చాలా యాంగ్జైటీగా అనిపించింది. చక్కగా చూసాడు. లాస్ట్ కప్ పెట్టేటప్పుడు కూడా వామ్మో అనిపించింది, కానీ ఒక్కసారిగా వాడికి ఏమైందో తెలియదండి, మొత్తం అన్నీ కూడా పాడు చేసేసాడు. సో అయితే పెట్టేసింది. ఇలా జ్ఞాపకాలు అయితే గుర్తుండిపోతాయి కదండి.
ఇది ఫోన్ కట్టే చేస్తాను. అయ్యో ఎంత పని చేసినవే చూడమ్మా, నీళ్ళ ముంచి ఎట్ట కడుగుతాను దొంగ మొఖంది.